C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై తాండూరులో కాంగ్రెస్ పార్టీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. మంగళవారం తాండూరులో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌక్లో నిరసన వ్యక్తం చేస్తూ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవహేళన చేస్తూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను చేయడాన్ని ఖండించారు. కేంద్ర మంత్రి పదవి నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, వెంకన్న గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సర్దార్ ఖాన్, పి బసవరాజ్, లింగదల్లి రవికుమార్, సయ్యద్ ఖాజీ, జర్నప్ప, మక్సూద్, చంద్రశేఖర్ గౌడ్, నీరటి రామలింగం, శ్రీకాంత్ రెడ్డి, లియాఖత్ అలీ, శ్రీనివాస్, పురుషోత్తం, పటేల్ కిష్టయ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి తెలుపుకుంటున్నా. వాళ్ళు వారి గొప్పతనాన్ని పూరా భారతదేశానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అమిత్ షా అమిత్ షా గారు మీరు మీరు మంచితనాన్ని గురించి మాట్లాడుకొని వేరే గురించి మాట్లాడు.
అంబేద్కర్ని ఒకే వర్గానికి చెందినవాడని చిత్రీకరణ జరుగుతుంది. అది ఖచ్చితంగా ముమ్మాటికి తప్పు. పలుమార్లు చాలాసార్లు అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు బీజేపీ. అంబేద్కర్ కేవలం ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి అనే చిత్రీకరణ జరుగుతుంది ఎప్పటి నుంచో. ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇంకొకసారి అంబేద్కర్ పైన అనుచిత
పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు అంబేద్కర్ గారి పైన చేసిండో మరి అవి వెనక్కి తీసుకోవాలి, వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మేమందరం దాన్ని నిరసన వ్యక్తం చేస్తూ, మరి ఈరోజు తెలంగాణలో కూడా టీఆర్ఎస్ పార్టీ అంబేద్కర్ గారి పైన చేసిన వ్యాఖ్యలకు మరి ఏ విధంగా వాళ్ళు ఎక్కడ స్టాండ్ తీసుకుంటారా అని చెప్పి కాంగ్రెస్ బీజేపీ వైపు ఉంటారా లేకపోతే టీఆర్ఎస్ గానే ఉంటారా అని చెప్పి.
అమిత్ షా అంబేద్కర్ విషయంలో మాట్లాడిన విషయాన్ని చాలా గద్దారు ఉన్నాడు అమిత్ షా, చాలా గద్దారుగా కూడా. ఎందుకంటే బీజేపీ ఆధ్వర్యంలో అంబేద్కర్కు అవమానించినందుకు ఆయన దేశ మహాత్ముడు ఆయన అంబేద్కర్. ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించిన మహానాయకుడు లోపల ఆయన ఒకడు. ఆయన అట్లాంటి వ్యక్తికి అమిత్ షా అనేరాని మాటలన్నీ బర్తరఫ్ చేయాలని రాహుల్ గాంధీ గారు, మన దేశ కాంగ్రెస్ అధ్యక్షులు ఖర్గే గారు పార్లమెంటు ముందర చెప్పిండ్రు. ఆయన రాజీనామా ఇవ్వకుంటే దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేస్తామని పిలుపు ఇవ్వడం జరిగింది ఖర్గే గారు. ఎందుకంటే దేశానికి రాజ్యాంగాన్ని రచించిన మహానాయకుడు అంబేద్కర్ గారు మనకందరికీ తెలిసిన విషయమే. మన పార్టీ కార్యకర్తలం అందరము ఆయన ధర్నా ధర్నా చేసి మొత్తం ఆయన రాజీనామా ఇచ్చినంత వరకు మనం అందరం ఒక ఉమ్మడిగా ఉండి కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేసి మనకి బుద్ధి చెప్పాలి అమిత్ షా గారికి చెప్తూ నాకు ఈ అవకాశం.
संविधान के निर्माता जिनकी पार्लियामेंट में अमित शाह ने एक बेइज्जती करने का जो अल्फाज बोले हैं, उसके लिए हमारे राहुल गांधी और प्रियंका गांधी और हमारे कांग्रेस के सी एम रेवंत रेड्डी साहब और एम एल ए साहब भी मनोहर रेड्डी साहब और कांग्रेस के हिंदुस्तान के पूरे कार्यकर्ता, कांग्रेस नहीं पूरे हिंदुस्तान के अंदर जो अमित शाह ने हम डॉक्टर अंबेडकर की बेइज्जती करने का जो काम किया है, पूरा हिंदुस्तान इससे जो है नर्वस है। पूरा हिंदुस्तान अमित शाह के इस्तीफे की मांग करता है और पूरा हिंदुस्तान का हर एक आदमी, हर एक बच्चा जिनको जो है हमारे को जो है संविधान ने जो इजाज़त दी कि हम आज जो है पार्लियामेंट में एम पी बन सकते हैं, हम एम एल ए बन सकते हैं, हम सरपंच बन सकते हैं, हम हर जगह हर धर्म को जो है हिंदुस्तान के इस कानून ने इजाज़त दी कि हम हर धर्म के ऊपर जो है अपना।
రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా అమిత్ షా గారికి డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకుంటే ఆయనను బర్తరఫ్ చేసే వరకు కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే అంకుటిత ధోరణి ఏమైతే చూపెడుతున్నారో బీజేపీ వాళ్ళు, రాజ్యాంగ నిర్మాత బడుగు బలైన వర్గాల నేత అయినటువంటి ఆయన పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాబో కాలంలో కేంద్ర ప్రభుత్వము అమిత్ షా గారిని బర్తరఫ్ చేయకుంటే, లేకుంటే ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేపట్టి ఉద్యమాలు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ సమయం కేటాయించినందుకు.
यानी भीमराव राम जी अंबेडकर है। राम जी उनके भगवान का नाम ही आ रहा है वहां पर, भगवान का नाम ही है वो। आप बोल रहे हैं अमित शाह कि भगवान का नाम, तो भगवान ही है आप क्यों?
खास करके जिस तरह से आपको कॉन्स्टिट्यूशन से होम मिनिस्टर बने, इसी वजह से, क्योंकि अंबेडकर साहब ने ये कॉन्स्टिट्यूशन लिखा है। तुम जो है ना गुजरात के एक तड़ी पार इंसान है, तुम तड़ी पार इंसान है, चाय वाले तड़ी पार लोगों को जो है ना आज जो है ना हुकूमत जो है ना हाथ में दी है। तो इस वजह से ऐसे जाहिल लोगों को आइंदा से कभी भी कोई भी बड़ा पोस्ट नहीं देना चाहिए। और मैं हमारे पूरी टीम की तरफ से मैं ये डिमांड करता हूँ कि जल्द से जल्द उन्हें जो है ना माफ़ी मांगनी चाहिए, या नहीं तो उनको डिसमिस करना चाहिए। क्योंकि अगर ये नहीं हुआ तो अंबेडकर के जो चाहने वाले हैं, जब अगर ये उड़ गए तो ना अमित शाह दिखेगा, ना मोदी दिखेंगे, ना कोई दिखेगा। मैं आप सबसे डिमांड कर रहा हूँ कि अंबेडकर साहब जो कि इंडिया के इंडिया के ही नहीं पूरे देश के देश के जो पिताजी माने जाते हैं कॉन्स्टिट्यूशन के, तो उनकी इज्जत के लिए हम लोग हमेशा ठहरना चाहिए। और आने वाले दिनों में अगर ऐसा कुछ भी हुए तो रोडों पर धरना करना चाहिए। जय हिंद, जय कांग्रेस।
ఏదో ఏదైతే అమిత్ షా గారు మాట్లాడారో అది నూటికి రెండు వందల శాతం తప్పు. అయ్యా అమిత్ షా గారు, నీవైతే ఇప్పుడు ఏదైతే పరిపాలిస్తున్నావో ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే రాసిండో దానే మీ పార్టీ తూచా తప్పకుండా పాటిస్తున్నారు. కాబట్టి నీ నోటి దురుసుతోని ఏదో అనవలసి వచ్చింది. కాబట్టి మేము మా పార్టీ తరఫున నిన్ను బర్తాఫ్ చేయాలని కోరుచు ముగిస్తున్నాను.
ప్రియాంక గాంధీ ఎంపీగా ఎంపీ గారు మరి ఢిల్లీలో మరి ఎంపీలతో అందరు కలిసి మరి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఆ రోజు నిరసన చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అలాగే తాండూరులో మనోహర్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆధ్వ అభిప్రాయాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున అమిత్ షాపై మరి ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ వచ్చిన సీనియర్ నాయకులు అందరూ చెప్తున్నాం, ఈరోజు అమిత్ షా బిడ్డ బీజేపీ ఈరోజు తొందరలోనే మరి మీరు గద్దె దిగుతారు. ఈరోజు అంబేద్కర్ అంటే యావత్ భారతదేశంలో ఉన్న దళితులను కాదు, యావత్తు అందరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అందరూ అవమానపరిచిన విధంగా ఈరోజు కించపరిచినావు. ఈరోజు ఆయన రాసిన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పైననే ఈరోజు నువ్వు ఒక మంత్రిగా మరి హోంమంత్రిగా అయినావు. ఆయన ఆయన.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.